Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Eyebrow razor eyebrow razor అలాగే ఫ్రే ఫేస్ రేజర్స్ ఆల్రెడీ మీకు ఈ వీడియో చూపించాను. ఇన్ని అంటే ఇప్పుడు నేను ఒక సెవెన్ మంత్స్ నుంచి వాడుతున్నాను, స్టిల్ ఇంకా వాడుతున్నాను. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి ఈ వీడియో పైన, అందుకే మరొకసారి చూపిస్తున్నాను. స్టిల్ ఇవి ఇంకా ఇంత షార్ప్గా చాలా బాగున్నాయి. ఇవి అమెజాన్లో తీసుకున్నాను. వీటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఎలా యూజ్ చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందైతే aloe vera gel aloe vera gel అయితే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిర్రర్లో చూస్తూ చేస్తాను. ఇలా అప్లై చేసేసుకొని కొంచెం దగ్గరికి, మరి కొంచెం అట్లా చేసుకో అప్లై చేసుకోవాలి. ఈ చిన్నది వచ్చేసి ఐబ్రోస్కు, ఓన్లీ ఐబ్రోస్కు యూజ్ చేయాలి. చాలా ఈజీగా జెల్ పెట్టడం వల్ల ఈజీగా రిమూవ్ అవుతాయి.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
చాలా ఈజీగా చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇగో ఇక్కడ మీకు చూపిస్తాను తర్వాత నేను. జెల్ ఎంత ఎక్కువ పెట్టుకుంటే మనకి అంటే
మ్మ్.
ఇట్లా ఇవి కూడా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు సెకండ్ ఐబ్రో చేస్తున్నాను నేను. చాలామందికి దీని మీద డౌట్ అయితే ఉన్నది, ఎటువంటి డౌట్ అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇది కొన్న దగ్గర నుంచి ఐబ్రోస్కి వెళ్ళడమే మానేసా. అంటే నాకు ఎప్పుడు అంటే ఐబ్రోస్కి వెళ్ళడానికి నాకు అసలు టైమే కుదిరేది కాదు. ఇప్పుడు చక్కగా చేసుకోవాల్సి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఇది కొనడం వల్ల. దీని కాస్ట్ అదంతా కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెమ్మదిగా మనకి ఎక్స్ట్రాస్, మనకి ఎప్పుడు మనకి ఎప్పుడు షేప్ అనేది ఉంటూనే ఉంటుంది. జస్ట్ ఎక్స్ట్రాస్ తీసుకోవడమే.
మీకు ఎంత అంటే మీకు కొంతమంది నన్ను ఇక్కడ అన్నారు, ఇక్కడ చాలా పొడవు ఎక్కువ ఉంది అన్నారు. నేను ఫేస్కు తగ్గట్టే చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు చాలా ఈజీగా విత్ టూ త్రీ మినిట్స్లోనే మనం ఐబ్రోస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మన పార్లర్కి వెళ్ళి వెయిట్ చేసి చేయాల్సిన అవసరం లేదు, ఒక టూ త్రీ మినిట్స్లోనే. ఇప్పుడు ఫేస్ రైజర్ ఫేస్ రైజర్ నేను అప్పర్ లిప్ మాత్రమే చేస్తాను. మీరు కావాలంటే ఫేస్ అంతా చేసుకోవచ్చు, నేను ఫేస్ ఎప్పుడు చేయను. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్ హెడ్ ఉంటుంది కదా, మనకు పైన హెయిర్ అనేది మంచిగా అంటే తగలకుండా చూసుకోవాలి. ఈ హెయిర్ ఉంటుంది కదా, ఇట్లా పెట్టేసుకోవాలి అంత. అసలు ఎంత నాకైతే ఇదైతే ఎంత మంచిగా బెనిఫిట్ అయిందంటే నేను ఇంకా చెప్పలేని మాటల్లో, అంత బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను పార్లర్కి వెళ్ళడానికి ఎంత బద్దకిచ్చేదాన్ని అంటే ఇంకా పోదాంలే పోదాంలే అని. నేను వీడియోస్ చేస్తాను, అయినా కూడా ఐబ్రో చేయించుకోవడానికి నాకు పార్లర్కి వెళ్ళడానికి అస్సలు అంటే వెళ్ళేదాన్ని కాదు, ఎప్పుడో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే తప్ప. ఇది పెట్టామనుకో కొంచెం ఇంకా నీట్గా వస్తుంది, అందుకే అప్లై చేస్తాను. నేను ఫస్ట్ ఎక్కువ వచ్చిందని అప్లై చేస్తే అది సరిపోలేదు.
మీ ఇంకా ఇంకా నోట్లో పెట్టుకుంటున్నావు అనుకున్నా.
ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కదా, నాకు ఇంకా ఫ్రీ టైం ఉంది, ఇంకా తర్వాత హడావిడి అవుతుంది, అందుకని ఇప్పుడు నీట్గా చేస్తూ. చాలామంది నేను పెట్టిన వీడియోకి ఇప్పటికీ స్టిల్ కామెంట్స్ వస్తున్నాయి దీని గురించి, అందుకే మరొకసారి చేసి వాళ్ళ డౌట్ అన్నీ తీర్చేద్దామని. ఈ బొట్టు తర్వాత తీసేస్తాను నేను.
ఫేస్ రేజర్ వచ్చేది ఇది ఇదంతా తీసుకోవచ్చు, దీంతో ఈ ఫేస్ మొత్తం కూడా తీసుకోవచ్చు. కానీ నాకు నేను ఎప్పుడు తీసుకోలేదు. నేను ఓన్లీ ఈ ఫోర్ హెడ్, ఈ అప్పర్ లిప్ కోసం ఇది యూజ్ చేస్తాను, ఐబ్రోస్ కోసం ఇది యూజ్ చేస్తాను, ఈ రెండు యూజ్ చేస్తాను. సరే కదా, ఐబ్రోస్, ఫోర్ హెడ్, హెయిర్ ఇదంతా కూడా ఎలా వచ్చేసిందో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా చూడండి ఇలా నీట్గా వచ్చేసినాయి. అసలు ఎంత త్రీ మినిట్స్లో చేసేసుకున్నాను నేనైతే ఈజీగా. ఇంకా వీడియో తీస్తూ వీడియో తీస్తూ చూపించేటప్పుడే కాస్త ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, కానీ నేను వీడియో లేకుండా ఓన్లీ ఐబ్రోస్ చేసుకుంటే త్రీ మినిట్స్లోనే నా ఐబ్రోస్ అయితే కంప్లీట్ అయిపోతాయి ఫ్రెండ్స్. చాలా అసలు ఎంత ఇది వన్ సిక్స్టీన్ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉండే, నేను సెవెన్ మంత్స్ బ్యాక్ కొన్నాను కదా. ఇక్కడ ఒక్కసారి ఐబ్రోస్ చేసుకుంటే ఎయిటీ రూపీస్, ఫోర్ ఎయిట్తో కలిపి ఎయిటీ రూపీస్. అదే మనం నేను ఇది కొనుక్కున్న దగ్గర నుంచి అసలు నిజంగా వన్ ఫిఫ్టీ సెవెన్ పెట్టి కొన్నాను. ఇప్పటికీ నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసుకున్నాను. నాకైతే చాలా యూజ్ అనిపించింది. వర్త్ అంటే వర్త్ అని చెప్పొచ్చు. అంటే మనకు టైం సేవ్ అవుతుంది, మనకు నచ్చినప్పుడు వేసుకోవచ్చు, మనము అంటే వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. దీని మీద ఏమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్లో అడగండి, మీకు ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను.